నియోజకవర్గంలో ధ్వంసమైన రోడ్లను వెంటనే పునరుద్ధరించాలని ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ రాజ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఏలేశ్వరం మండల తూర్పు లక్ష్మీపురం నుండి రమణయ్యపేట వరకు టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. చిత్రమైపోయిన రోడ్డుకి అడ్డంగా గోడ కట్టి ఆందోళన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావు హడావిడిగా పెద్దమల్లాపురం రోడ్డుకి కొబ్బరికాయ కొట్టి ఆశాస్పదంగా ఉందన్నారు. ఇప్పటికైనా నిజాయితీగా రోడ్డు వస్తే స్వాగతిస్తామన్నారు. మరోసారి మోసం చేయాలని చూస్తే మాత్రం 15 రోజులలో ఉద్యమం చేయడానికి సిద్ధమని అన్నారు. నియోజకవర్గంలోనే అన్ని రహదారులు వెంటనే నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు.
వారు కూడా దానికి వెంటనే స్పందించారు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనూ ముఖ్యంగా శంఖవరం నుంచి పెదమల్లాపురం రోడ్డు చాలా పూర్తిగా ధ్వంసమైపోయి ఉండడం వల్ల అక్కడ ప్రజలు గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు గురి అవుతున్నారు. దాని గురించి కూడా ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు అక్కడ మేము పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు అక్కడ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నాయకులు కొబ్బరికాయ కొట్టడానికి ఈరోజు దాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలని అనుకున్నారని తెలిసింది. నిజంగా 3 సార్లు ఇప్పటికే నాయకులు కొబ్బరికాయలు ఎన్నోసార్లు కొట్టి అక్కడ ప్రజల్ని రోడ్లు నిర్మిస్తామని మోసం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒకసారి సుబ్బారావు గారు ఒకసారి కొట్టారు. అదేవిధంగా ఎంపీ వంగా గీత గారు, ఎమ్మెల్యే ప్రసాద్ గారు కూడా కొబ్బరికాయలు కొట్టారు. నాయకులు ఇలా కొబ్బరికాయలు కొట్టి జనాల్ని మోసం చేస్తూ ప్రజల్ని చేశారే తప్ప ఇప్పటి వరకు ఎక్కడా రోడ్డు నిర్మాణం అన్నది చేపట్టడం జరగలేదు. ఈసారి అయినా రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది కాకుండా గతంలో లాగే మళ్ళీ దాన్ని అలాగే కొబ్బరికాయలు కొట్టడం వరకే ఉంచితే మాత్రం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ పాదయాత్ర చేసి ఈ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అన్ని రోడ్లను వెంటనే నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాం.